Welcome to Plus TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీచక్ర పీఠ వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష పండితులు dr pradeep joshi గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఒక మనిషికి శత్రు బాధలు ఉంటే ఆ మనిషి అంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి పరిష్కారం దొరకదు. ఇంకా రుణ బాధలని, ఆరోగ్య బాధలని ఇలా చాలా ఉంటూ ఉంటాయి. అసలు వీటికి పరిహారం ఏంటి గురువు గారు? అసలు ఇవి ఎందుకు వస్తాయి?
మనం అందరం కూడా సంఘజీవులము. సంఘజీవులం అంటే ఏంటి? ఒక సంఘంలో కలిసి ఉన్నాం మనం అందరం కూడా. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బావబామరుదులు, భార్యాభర్తలు, మిత్రులు, నైబర్సు, ఒక రాజకీయము, ఒక ప్రభుత్వము, ఒక ఇక ఈ వ్యవస్థలో మనమంతా ఉన్నాం. ఈ వ్యవస్థలో ఎక్కడో ఒక చోట మనకి సమస్యలు అనేవి పుడతానే ఉంటాయి. సమస్య లేని మనిషి ఉండడు. బహుశా చాలా మందికి శత్రువులు ఉంటారు, కానీ కొంతమందికి శత్రువులు ఉండరు. కానీ కొంతమందికి ఏం జరుగుతుందంటే ఆకస్మికంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకుండానే వాళ్ళకి సమస్యలు వస్తాయి. కోర్టు కేసులు రావడము. ఇప్పుడు ఉదాహరణకి ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ కష్టపడే ప్రొఫెషనల్స్ ఉంటారు. వాళ్ళు ప్రొఫెషనల్స్లో కష్టపడుతున్నప్పుడు కొంతమంది మంచి పేరు తెచ్చుకుంటారు. మంచి పేరు తెచ్చుకున్న తర్వాత వాళ్ళతో స్నేహం చేస్తారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నంతసేపు వాళ్ళతో స్నేహం చేస్తారు. వాళ్ళ దగ్గర డబ్బు ఇవ్వనప్పుడు, వాళ్ళకి వీళ్ళు ఎంటర్టైన్ చేయనప్పుడు ఇంకా వాళ్ళని బెదిరేయడం స్టార్ట్ చేస్తారు. సో నీ మీద కేసులు పెడతాను, నువ్వు చేస్తాను, నువ్వు బెదిరిస్తారు. ఇట్లా ఒక రకంగా కాదు, ఏ మనిషికి సంఘ జీవితంలో ఎప్పుడో ఒక సందర్భం లోపల అతనికి దుఃఖం అనేది వెంట పడతానే ఉంటుంది. అలాంటి దుఃఖంలో మనిషి ఏమంటే గనక ఒక్కొక్క సందర్భంలో అంటే strong personality like me, strong personalities ఏం చేస్తారంటే ఆ వచ్చిన సమస్యల్ని ఆపర్చునిటీగా మార్చుకొని జీవితంలో ఎదుగుతారు, కృంగిపోరు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చింది అని అంటే మీకు నేచర్ ఏం చేస్తుంది అని అంటే ఒక ఎగ్జామ్ పెడుతుంది అని అర్థం. నీ స్ట్రెంగ్త్ ఏంది తెలుసుకో, నువ్వు కింద పడిపోతావా లేకపోతే ఈ సమస్యని ఆపర్చునిటీగా మార్చుకుని ఎదుగుతావా అని తెలుసుకో అని చెప్పి నేచర్ నీకు చెప్తుంది. లైక్ అంటే సింపుల్గా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక సినిమా కూడా వచ్చింది, ఇది పుష్ప సినిమాలో అది ఒక పాట ఉంటుంది. ఆ పాటలో నువ్వు ఇనుముని అని నన్ను కాల్ చేస్తే నేను నీకు ఇంకా పదునుగా అయిపోయి నేను నీకు కత్తిలాగా వచ్చి నేను ఇంకా నిన్ను చంపుతాను అని చెప్పి అట్లా చంద్రబోస్ గారు మంచి పాట రాశారు. సో అట్లా మనం మనిషిగా మనము మనకి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకి భయపడి మనము కాంప్రమైజ్ అవ్వకూడదు. లైఫ్లో ఎదురెళ్ళి పోరాడాలి, భయపడకూడదు. మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నా, బ్లాక్మెయిల్ చేస్తే నీ పేరు చెడగొడతాను, నిన్ను అది చేస్తాను అని అంటే దేనికి భయపడకూడదు. రాని సమస్య రాని చేద్దాం, కష్టపడదాం, పోరాడదాం.
కొంతమందికి కోర్టుకు వెళ్ళే పరిస్థితి వస్తుంది, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది అంటే అక్కడికి వెళ్ళొద్దు అని చాలా అనుకుంటారు. జీవితంలో ఆ టైం వచ్చింది అనుకో, అక్కడికి నువ్వు వెళ్ళాల్సిందే, వెళ్తావు, ఆ సమస్య నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చెయ్యి. కానీ బ్లాక్మెయిల్ చేసే వాళ్ళందరికీ కూడా నువ్వు భయపడుతూ పోయావనుకో, నిన్ను జీవితాంతం భయపెడుతూనే ఉంటారు, బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు. నువ్వు భయపడ్డం స్టార్ట్ చేస్తే భయపెడుతూనే ఉంటారు. నువ్వు భయపడ్డం మానేస్తే వాళ్ళు భయపడ్డం స్టార్ట్ అవుతుంది. సో మొట్టమొదటిగా ఏంటంటే, నువ్వు ఎంత ఏ లోయర్ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు తప్పు చేయనంతసేపు, నీ జీవితంలో నువ్వు తప్పు చేయనంతసేపు నువ్వు ఎవరికి భయపడకూడదు, అదొకటి గుర్తుపెట్టుకో. కానీ ఈ ప్రయాణంలో, ఈ సమస్యని సాల్వ్ చేసుకునే ప్రయాణంలో చాలా మందికి దైవీయ శక్తి కూడా కావాల్సి వస్తుంది. ఎంత మానవీయ శక్తితో మనం వెళుతున్నా అది మనకి సరిపోదు, దైవీయ శక్తి కావాలి. ఎందుకోసమంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనకి, ఎందుకోసమంటే గొప్ప గొప్ప వాళ్ళకు కూడా కింద పడిపోయే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితుల్లో వాళ్ళకి దైవము తప్ప వేరెవరు కూడా సహకారం చెయ్యరు
కానీ కొందరు సమస్యలు వచ్చినప్పుడే దేవుడు లేడు ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం
అంటుంటారు. చేయకూడదు. ఎందుకోసమంటే దైవము అనేటువంటిది ఏంటంటే నీకు పరీక్ష పెట్టడమే దైవం యొక్క లక్ష్యం. దైవం అంటే అర్థం ఏంటంటే నీకు సంరక్షించేవాడే దేవుడు. నువ్వు ఆపత్కాలంలో ఉన్నప్పుడు నువ్వు శరణు కొడితేనే దైవం నిన్ను సంరక్షిస్తాడు. ఇప్పుడు భగవద్గీతలో మనకి కృష్ణుడు ఎట్లా చెప్తాడు? అర్జునుడి పక్కనే కృష్ణుడు నిల్చున్నాడు, కానీ కృష్ణుడు ఎప్పుడు ఆయుధం పట్టుకోలే. అర్జునుని యుద్ధం చేయమని చెప్పాడు, యుద్ధానికి ప్రోత్సహించాడు, గైడ్ చేశాడు. కానీ కృష్ణుడు యుద్ధం చేయలే. కృష్ణుడు అనుకుంటే ఎంతసేపు ఒక సుదర్శన చక్రం ఇలా వదిలితే చిటికేసే లోపల మహాభారతం అయిపోతుంది, ఆ సైన్యం మొత్తం చనిపోతుంది కృష్ణుడు ఎంతసేపు అనుకుంటే. కానీ ఆ కృష్ణుడు ఆ పని చేయలే. అందుకే మనం దైవ దూషణ ఎప్పుడు చేయకూడదు. మనకేదైనా సమస్య వచ్చింది అని అంటే నాకు దైవము, నువ్వేం చేయలేదు, నువ్వు దేవుడు లేడు, ఇవన్నీ పిచ్చి మాటలు. అసమర్థత అంటారు, సమర్థత అన్నారు. దైవం ఉన్నాడు, దైవం నాకు పరీక్ష పెట్టాడు అని చెప్పి ముందుకు వెళ్ళడమే సమర్థత. అందుకే నేనేం చెప్తాను అంటే, మనిషికి జీవితంలో సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఉండి దైవారాధన చేయాలి. ఆ దైవారాధనలో ఒక మహాశక్తి ఉంటుంది. ఆ మహాశక్తి అమ్మవారు. ఆ అమ్మవారి పేరు ఏంటంటే bagalamukhi దేవి అమ్మవారు. ఆ bagalamukhi అమ్మవారు శత్రు సంహారం చేస్తుంది. ఎవరైతే ఆ అమ్మవారిని శరణు కోరుతారో, ఎవరి దగ్గరైతే ధర్మము న్యాయము ఉంటుందో, ఎవరి దగ్గరైతే ధైర్యము సాహసము ఉంటుందో వాళ్ళని ఆ అమ్మవారు అనుగ్రహిస్తుంది.
ధైర్య సాహసాలు ఉండాలి, ధర్మం ఉండాలి, న్యాయం ఉండాలి. ఇవి ఉంటే అమ్మవారు ఏం చేస్తుందంటే, నువ్వు నడరా, నేను చూసుకుంటా, నీకే సమస్య రాదు, ఎవడరా నీ మీదకి వచ్చేది, వాడి కాళ్ళు చేతులు ఇరగొడతానని చెప్పి చెప్తుంది అమ్మవారు. వాళ్ళ బుద్ధి నాశనం చేసేస్తుంది. ఎందుకోసమంటే నా జీవితంలో కూడా నాకు చాలా మంది శత్రువులు వచ్చారు. నేను అమ్మవారి ప్రార్థన చేస్తే వాళ్ళకి అమ్మవారి మొత్తం వాళ్ళ బ్రెయిన్ అంతా నాశనం చేసేసింది. వాళ్ళకి డైలీ డైలీ వర్కులు కూడా చేసుకోలేకపోతున్నారు. ఎందుకోసమంటే ధర్మం నా దగ్గర ఉంది, న్యాయం నా దగ్గర ఉంది. కాబట్టి నన్ను డబ్బుల కోసం హింసించారు కాబట్టి, డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేశారు కాబట్టి నేను అమ్మవారిని శరణు కోరిన. వాళ్ళ మీద నేను ఎక్కడా కంప్లైంట్ చేయలేదు, ఏమీ చేయలేదు. నేను అమ్మవారికి అడిగా, అమ్మ నా దగ్గర ధర్మం ఉంది, నా దగ్గర న్యాయం ఉంది, నేను తప్పు చేయలేదు, నువ్వు చూడు, నువ్వే ప్రకృతి, నువ్వు శక్తి, నువ్వు నాకు సరి అయినటువంటి న్యాయం చేయని అమ్మవారిని శరణు కొడితే అయిపోయా. అమ్మవారు ఏం చేయాలో అది చేసి పెట్టేసింది. అందుకే ఆ మంత్రంలో ఉంటుంది, హ్లీం బగళాముఖ్యై నమః శత్రూణాం వాచం ముఖం పదం స్తంభయ. అంటే ఓ అమ్మవా bagalamukhi దేవి, శత్రువునాం శత్రువుల యొక్క వాచం అంటే వాక్కుని, ముఖం అంటే మాట్లాడేటువంటి శక్తిని, పదం అంటే నడిచేటువంటి శక్తిని, స్తంభయ అంటే ఆపేసే వాళ్ళని, స్తంభయ అంటే ఆపేసే, జిక్వాం కీలయ నాలుకని బయటకు పట్టుకొని నరికేసే, జిక్వాం కీలయ అంటే వాళ్ళ మాట రాకుండా చేసే, జిక్వాం కీలయ. శత్రుబుద్ధిం వినాశయ, శత్రువుల యొక్క బుద్ధిని మన వైపు ఏదైతే గనక వాళ్ళు ఏదైతే దుష్టమైన ఆలోచన చేస్తారో ఆ ఆలోచనని నాశనం చెయ్యమ్మా అని చెప్పి అమ్మవారికి మనము ప్రార్థన చేయడం.
ఆ మంత్రం ప్రతిరోజు పఠించ
అందరూ పఠించడానికి ఉండదు. అందరూ అమ్మవారిని ఈ విధంగా ప్రార్థన చేయాలి.
శత్రు బాధలు.
ఈ బీజాక్షర మంత్రాలు చదవకూడదు. ఎందుకోసమంటే అది మహాశక్తి, దైవీయ శక్తి మీద ఆధారపడి ఉండి మనోశక్తి గట్టిగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ బీజాక్షర మంత్రాలు చదవాలి. ఎందుకోసమంటే సింపుల్, నీకు నీ దగ్గర అగ్ని ఉంది, నీ చేతిలో అగ్ని ఉంది, నీకు ఆ అగ్నిని ఎలా వాడాలో తెలీదు, నువ్వు అది ఎక్కడ పెడితే అక్కడ పెడితే అది నీ ఇల్లు కాల్చేస్తుంది. అట్లాగే bagalamukhi లాంటి శక్తి మంత్రాలని అందరూ చదవకూడదు. గురువు దగ్గరికి వచ్చి గురువు మంత్రం ద్వారా చదివించుకొని చేయించుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళాలి, దాని యొక్క అనుగ్రహాన్ని పొంది వెళ్ళాలి. ఎందుకోసమంటే ఎవడు చేసే పని వాడు చేయాలి. ఇప్పుడు వడ్రంగి చేసే పని వడ్రంగి చేయాలి. ఆ వడ్రంగి పని వడ్రంగి చేస్తాడు, బాగానే చేస్తున్నాడే, ఇదేదో మనం ఇంట్లో చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదా, వాడికి ఎందుకంటే డబ్బులు ఇవ్వడము అని చెప్పి నువ్వు ఆ పనిముట్లు కొనుక్కొని చేసుకుంటే నీ పని సరిగ్గా రాదు. నీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అట్లాగే ఆ దైవాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఆ దైవీయ శక్తి, దైవంని కంట్రోల్ చేయడం అంటే ఏం లేదు, మన మనస్సు కంట్రోల్లో ఉండాలి. ఇప్పుడు దైవశక్తి నీ దగ్గర ఉంది, నీ మనస్సు సరిగ్గా లేదు. నువ్వు ఉదాహరణకి ఇంట్లో మీ నాన్నగారు ఏదో అన్నారు, మీ నాన్నగారి మీద కోపం చూసావనుకో శక్తి అటు వెళ్ళిపోతుంది. అది కరెక్టా? కాదు కదా. అప్పుడప్పుడు తండ్రి తిడతాడు, తండ్రిని కూడా నువ్వు కోప్పడి చూసావనుకో, నువ్వు మంత్రోపాసన ఉంది, నువ్వు ఎవరి మీద కోపం చూపించాలి ఎవరి మీద కోపం చూపించకూడదు అనేది నీకు అది కంట్రోల్ ఇస్తుంది. విచక్షణ నీకు ఉండాలి. ఆ ఉంటేనే ఆ మంత్రశక్తి నీకు పనిచేస్తుంది. అది నీకు సద్వినియోగం అవుతుంది, లేకపోతే దుర్వినియోగం అవుతుంది. మంత్రశక్తి అనేది అగ్ని లాంటిది. నువ్వు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటే మంచిగా వంట చేసుకోవచ్చు, మంచిగా భోజనాలు చేయొచ్చు, అన్ని చేయొచ్చు. దాన్ని దుర్వినియోగం అయింది అనుకో, దాన్ని సరిగ్గా వాడలేదంటే అది ఇల్లు చేస్తుంది. కాబట్టి bagalamukhi లాంటి సాధనలు ప్రతి అమావాస్య రోజున మేము మా శ్రీచక్ర పీఠంలో చేస్తాం. చేసేటప్పుడు మీరు అక్కడికి వచ్చి కూర్చొని మీ బాధలేవో నాకు చెప్పి అక్కడ కూర్చొని ఆ అమ్మవారి మంత్ర సాధనకి ఏదైతే మేము స్వాహాకారాలు ఇస్తామో మీరు స్వాహాకారాలు వేయాలి. అమ్మవారి మంత్రానికి సంబంధించి మీ యొక్క స్టాండర్డ్ లెవెల్లో మంత్రోపదేశం చేసి మీకు ఏవేవి ఎలా చేయాలి ఏం చేయకూడదు అని చెప్పి పంపిస్తాము. అలా ఉపాసన చేసుకొని మీ యొక్క శత్రుబాధల నుంచి బయటపడండి, కోర్టు సమస్యల నుంచి బాధపడండి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడండి. ఏ సమస్య ఉన్నా అన్ని సమస్యలకు అమ్మవారు నీకు పరిష్కారాన్ని చూపిస్తుంది. కానీ దానికి నువ్వు సాధన చేయాలి. సాధన చేయకుండా గురువు గారు ఏదో ఫీజు పెట్టారు 16,000, ఓకే 16,000 వేసేసి ఆ గురూజీ నేను వచ్చి యజ్ఞం చేస్తున్నాను, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అని అహంకారంగా మాట్లాడితే మాత్రం పనులు జరగవు. దైవానికి శరణు వేడాలి, శరణు వేడి ఆ దైవమును అడగాలి, నువ్వు సాధన చేయాలి. మళ్ళీ ఇప్పుడు మేము పూజలు చేసేదానికి ఏవైతే మేము దక్షిణ తీసుకుంటామో అవి మా యొక్క వ్యక్తిగత జీవితానికి మేము ఎట్టి పరిస్థితుల్లో వాడం. ఎందుకోసం అంటే ఇవి శక్తి కోసం, శక్తి ఉపాసన కోసం ఏవైతే డబ్బులు తీసుకుంటామో పరిహారాల కోసం, అవి వ్యక్తిగత జీవితానికి వాడకూడదు. అవి ఎంత వాడాలి అని అంటే ఓన్లీ 10% మాత్రమే వాడుకోవాలి వ్యక్తిగత జీవితాన్ని. అది ఏంది, అన్నం తినడానికి మాత్రమే వాడుకోవాలి తప్ప మిగతా సుఖ జీవితానికి అలాంటి డబ్బులు వాడుకోకూడదు. అది నాకు ధర్మం తెలుసు. కాబట్టి మేము ఆ డబ్బులు ఏం చేస్తామంటే అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణానికి వాడతాం. ఆలయ నిర్మాణంలో ఏం జరుగుతుందంటే కార్మికులు, శ్రామికులు, కష్టపడే వాళ్ళు ఆలయ నిర్మాణం ద్వారా వాళ్ళు ఉపాధి పొందుతారు. ఆ తర్వాత ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత ఏం జరుగుతుంది, ఎంతో మంది దీనజనులు అక్కడికి వచ్చి అక్కడ వచ్చి అమ్మవారిని ఆశ్రయం పొందుతారు, ఆ దేవాలయంలో ఉపాసన చేస్తారు. మీ డబ్బులు, మీ కర్మఫలం ఎక్కడ వెళ్తుందంటే అమ్మవారి ఆలయంలో ఉండిపోతుంది మీ కర్మఫలం. కాబట్టి ఆ కర్మఫలము మంచికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకేం జరుగుతుంది, మనం కర్మఫలం ఎక్కడ పెడితే మనకు అట్లా వస్తుంది. సో అమ్మవారి ఆలయ నిర్మాణానికి కర్మఫలం పెట్టాం కాబట్టి, మీ యొక్క కష్టపడిన డబ్బు అక్కడ పెట్టాం కాబట్టి దానివల్ల మీకు అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛా జీవితానికి, ఒక వ్యక్తి యొక్క విలాస జీవితానికో మీరు డబ్బులు ఇవ్వకూడదు. నేను కూడా చెప్తున్నా, నేను ఇంత యాగాలు చేస్తాను కదా, నా విలాస జీవితానికి నేను డబ్బులు తీసుకున్నవి. నా విలాస జీవితానికి నేను వ్యాపారం చేస్తాను, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వచ్చిన లాభాలతోటి నేను కారు కొనుక్కుంటాను. నా యొక్క విలాస జీవితానికి అవి నేను వాడుకుంటాను. కానీ ఈ డబ్బులతో నేను విలాస జీవితానికి అస్సలు వాడుకోను.
దిక్కుమాల మా జీవితంలో విలాసం అంటే ఏముండదు, కడుపు నిండా తినడము, ఏదైనా ఎటన్నా టూర్లు కొట్టి రావడం, అంతకుమించి పెద్దగా ఏమి ఉండదు. సో అమ్మవారి యొక్క bagalamukhi sadana మీరందరూ కూడా చేసుకోవాలి. మీరందరూ కూడా మీకు ఏ కష్టం ఉన్నా ఏ బాధ ఉన్నా వినడానికి నేనున్నా. నేనంటే ఎవరు అంటే అమ్మవారు ఉంది. ఇప్పుడు దేవి అథర్వ శీర్షంలో అమ్మవారు చెప్తారు, సదైవీం సంపదమాప్నోతి అని చెప్తారు. ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తారో వాళ్ళు దేవీ రూపాన్ని పొందుతారు. అంటే వాళ్లే అమ్మవారి యొక్క రూపంగా, అంటే అమ్మవారు తన ప్రతిరూపాన్ని ప్రతి చోట చూపించుకోదు. అమ్మవారి ఉపాసకుల రూపంలో అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. నీకు ఏదైనా బాధ ఉంటే చెప్పు అని అమ్మవారు ఉపాసకుల రూపంలో వింటుంది. అలా విని వాళ్ళకి పరిష్కారం ఇస్తుంది. ఇప్పటికీ మా శ్రీచక్ర పీఠానికి వచ్చి పరిష్కారాన్ని పొంది ఆనందమయంగా సంతోషంగా వెళ్ళిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను మీకు అందరికి కూడా చెప్తున్నాను, దుఃఖమైన జీవితాన్ని గడపకండి. bagalamukhi అమ్మవారి యొక్క సన్నిధానంకి రండి. మీ అందరికి కూడా మీరు అమావాస్య రోజు bagalamukhi పూజ చేసుకోవడానికి వస్తే మీకు ఈ పసుపు మాల ఇవ్వడం జరుగుతుంది. ఇది పసుపుతో తయారు చేయించిన మాల. ఇది ఈ పసుపు మాల మీకు ఆ రోజు దీక్షగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా bagalamukhi దేవి అమ్మవారి యొక్క యంత్రం, ఈ యంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ యంత్రమును మెడలో ధరించి ప్రతిరోజు 15 నిమిషాల పాటు bagalamukhi దేవి అమ్మవారి యొక్క ధ్యానం చేసుకోవాలి. కేవలం ధ్యానం మాత్రమే, మంత్రం చెప్పం, అందరికీ మంత్రోపదేశం ఇవ్వము. ఎందుకు చెప్పాను, ఇందాక చెప్పాను కదా, దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియదు కాబట్టి మంత్రము కేవలము ఓం శ్రీ బగలాముఖ్యై నమః, ఇంతే. ఈ మంత్రం చదువుకుంటే అమ్మవారు చూసుకుంటుంది, వాళ్ళకి ఏమేమి ఇవ్వాలో అమ్మవారు చూసుకుంటుంది. ఇంకోసం అంటే అమ్మవారిని మనం ఏం అడగాల్సిన అవసరం లేదు, అమ్మకు తెలుసు బిడ్డకి ఏం పెట్టాలి, బిడ్డకి ఎలా చూసుకోవాలో అమ్మకు తెలుసు. ఇప్పుడు మా అమ్మ అప్పుడప్పుడు చీపురు తిప్పి నన్ను కొట్టింది కూడా, కొట్టింది ఎందుకు, నేను తప్పని చేశాను కాబట్టి. అమ్మకు తెలుసు కొట్టింది అని అంటే అమ్మ తప్పు చేసినట్టు కాదు కదా. అమ్మ మనల్ని దారిలో పెట్టడానికి కొడుతుంది, అది మళ్ళీ పిలిచి మళ్ళీ కడుపు నిండా అన్నం కూడా పెడుతుంది, గోరుముద్దలు పెడుతుంది, లాలి చేస్తుంది, తిడుతుంది, అంతా అమ్మ చేస్తుంది. కాబట్టి అమ్మ మీద భారం వదిలి మేమిచ్చేటువంటి bagalamukhi దేవి యొక్క లాకెట్ని, ఈ మాలను మీరు మెడలో ధరించండి. మీరు ఎవరైనా bagalamukhi దేవి అమ్మవారి యొక్క పూజకి మీరు రాలేకపోయినా సరే మీరు ఆన్లైన్లో మీ యొక్క గోత్రనామాలు చెప్తే మీ గోత్రనామాలు చెప్పి మీకు ఇవి పంపించడం జరుగుతుంది. bagalamukhi యంత్రము తర్వాత మాల, ఇవి రెండు పంపించడం జరుగుతుంది. ఇవి మీరు ధరించండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి. కేవలం 15 నిమిషాలు మాత్రమే ప్రతిరోజు ధరించాలి. ధరించిన తర్వాత తీసి మళ్ళీ ఒక బాక్స్లో వేసి
ధ్యానం చేసినంత ధరించాలి.
ధరించాలి. ధరించిన తర్వాత మళ్ళీ బాక్స్లో పెట్టేసి ఒక కర్పూరం ఉంటుంది, ఒక కర్పూరం వేసి ఆ బాక్స్లో పెట్టేసేయాలి. ఎందుకోసం అంటే ఇది పసుపు మాల కదా, పాడైపోతుంది. కర్పూరం వేసి ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతిరోజు ఒక 15 నిమిషాల పాటు స్నానం చేయగానే ఎన్ని రోజులైనా సరే, ఇంకా పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే 8 సంవత్సరాల పైబడిన వాళ్ళు మాత్రమే bagalamukhi దేవి యొక్క సాధన చేయాలి.
ఎన్ని రోజుల్లో
8 సంవత్సరాల లోపల వాళ్ళు bagalamukhi సాధన చేయడానికి లేదు. వాళ్ళు రాజ్యశ్యామల సాధన చేయాలి. వాళ్ళకి వేరే రాజ్యశ్యామల మాల ఉంటుంది, అది మీరు తీసుకోవచ్చు. 8 ఏళ్ళు దాటిన తర్వాత bagalamukhi సాధన చేయొచ్చు. ఎందుకోసమంటే ఏ మనిషికైనా 8 ఏళ్ల వరకు వాళ్ళకి నిష్కల్మష ఉంటుంది, నిష్కల్మత్వం ఉంటుంది, కల్మషం ఉండదు, ఎవరి మీద కోపం ఉండదు, ద్వేషము, ఈర్ష, ద్వేషము, అసూయ, క్రోధము ఇవన్నీ కూడా 8 ఏళ్ల తర్వాత మనిషిని అంటుకుంటాయి. 8 ఏళ్ల వరకు వాళ్ళంతా శుద్ధ సత్వ స్వరూపులే, జ్ఞాన స్వరూపులు అవుతారు. కాబట్టి 8 ఏళ్ల వరకు వాళ్ళకి రాజ్యశ్యామల దేవి యొక్క అమ్మవారిది ఇస్తాం. కాబట్టి రాజ్యశ్యామల దేవి అమ్మవారు కావాలంటే అది కూడా మీరు ఉపాసన చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ bagalamukhi సాధనకి ముఖ్యంగా ఎవరెవరు రావాలి అని అంటే మా శ్రీచక్ర పీఠానికి శత్రువుల బాధలు. కానీ మీ దగ్గర ఏముండాలి? ఈ 4 ఉండాలి. ఏముండాలి అవి 4? ధైర్యము, సాహసము, ధర్మము, న్యాయం మీ దగ్గర ఉండాలి. ఉంటేనే రావాలి. మీ దగ్గర ధర్మం లేదు, మీరు ధర్మబద్ధంగా లేరు, న్యాయబద్ధంగా లేరు, అన్యాయంగా ఇంకోటికి నాశనం జరగాలని వచ్చి మాత్రం అమ్మవారి దగ్గర అడుగుతా అంటే మాత్రం నేను రానివ్వను, రావద్దని చెప్తాను. న్యాయం ఉండాలి మీ దగ్గర. అర్థమవుతుందా? మీ దగ్గర న్యాయం ఉండాలి. ఆ న్యాయము చట్టబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. దానివల్ల ప్రకృతికి మేలు జరగాలి, అందరికీ మంచి జరగాలి. అలా మంచి జరిగేది ఉంటేనే రావాలి, లేకపోతే రాకూడదు. ఎందుకోసమంటే మేము ఈ bagalamukhi వేసేది ఏంటంటే అందరూ బాగుండాలని చేస్తాం. ఎవరికైతే అనవసరంగా ఎవరినైతే ఎవరైతే హింసిస్తారు, ఇప్పుడు 5 రూపాయల వడ్డీ తీసుకుంటాడు, ఇది అధర్మం. డబ్బులు తీసుకుంటారు, తిరిగి ఇవ్వరు, ఇది అధర్మం, అన్యాయం. ఈ మధ్య కాలంలో నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. పాపం అతను చాలా మంచి పిల్లవాడు. వాడి ఓనరు వాడి దగ్గర కోట్ల ఆస్తుంది, కోట్లు అంటే కోట్ల ఆస్తుంది. వాడికి ఏదో లోన్ అవసరం ఉంది, వాడు లోన్ తీసుకున్నాడు. వాడికి షూరిటీ సంతకం పెట్టాలి, లోన్కి ఏదైనా షూరిటీ పెట్టాలి కదా. ఎవడున్నాడు కదా అంటే వీడే ఉన్నాడు కదా, పెట్టరా షూరిటీ పెట్టరా అంటే మా సారే కదా అని పాపం వాడు షూరిటీ పెట్టాడు. తర్వాత ఏమైంది, సడన్గా వాడు చచ్చిపోయాడు. వాడు చచ్చిపోయిన తర్వాత వాడి ఆస్తి అంతా వీడికి వస్తుందా, పనోడికి వస్తుందా, లేకపోతే వాడి పెళ్ళానికి వస్తుందా?
ఫ్యామిలీతో భార్యకు వస్తుంది.
పెళ్ళానికే వస్తుంది. వాడి పెళ్ళానికి మొత్తం ఆస్తి అంతా వచ్చేసింది, ఎవరెవరు నామినున్నో వాళ్ళందరికీ వచ్చేసింది.
షూరిటీ సైన్ పెట్టి.
వీడు ఒక్కడు షూరిటీ పెట్టాడు, వాడేమో 12 లక్షల రూపాయలు కట్టాలి. ఏదో చిన్న సంతకం, ఏదో చిన్నగా అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి తీసుకున్నాడు, షూరిటీ పెట్టరా అంటే పెట్టిండు అంతే. వాడు పోయి వాళ్ళ భార్యను అడిగితే నేనెందుకు ఇయ్యాలి, నేను ఇయ్యా, వాడు దేనికి ఖర్చు పెట్టుకున్నాడో నాకు అనవసరం, నేను ఇయ్యా అంటుంది. వాడి దగ్గర కోట్ల ఆస్తుంది, వాడు చచ్చిపోయిన తర్వాత వాడి ఇన్సూరెన్స్ దాదాపు 3 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చింది. వాడి ఆస్తి అంతా ఈమె పేరు మీద మారిపోయింది, కానీ ఆమె నేను డబ్బులు ఇయ్యను అంటుంది. పాపం వీడు పనోడు, వాడికి నెలకు సంపాదించుకునేది 20,000, వాడు 12 లక్షలు కట్టాలంటే వాడి జీవితకాలం అయిపోతుంది. వాడు వీడికి షూరిటీ, నువ్వే షూరిటీ పెట్టావు కదా, నువ్వు సంతకం పెట్టాలంట. పాపం వాడు నా దగ్గరకు వచ్చి ఏడుస్తే ఎంత ఏడ్చాడు, ఎంత బాధపడ్డాడు. అప్పుడు నేను, నువ్వు bagalamukhi చెయ్యు, తర్వాత వెళ్ళి ఆమెను అడుగు, ఆమె ఇవ్వలేదు, చేయలేదు, అప్పుడు మనం చూసుకుందామని చెప్పా. bagalamukhi చేశారు. నెక్స్ట్ ఆమె డబ్బులు ఇవ్వలే. డబ్బులు ఇవ్వకపోయేసరికి మంచి యాక్సిడెంట్ జరిగింది, కాలు విరిగి 6 నెలలు బెడ్ మీద పడింది. అప్పుడు వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్ళి అడుగు, నేను చెప్పిన టైంకి వెళ్ళి అడుగు అని చెప్పా. అప్పుడు ఆమె బెడ్ మీద పడ్డప్పుడు వెళ్ళి అడిగాడు, అమ్మా ఇది తప్పు, మీకు ఇది యాక్సిడెంట్ కూడా జరగడానికి కూడా కారణం ఇదే, మీరు ఆ డబ్బులు ఇచ్చేసేయండి, మీకు ఇంకేం నష్టం జరగదు అని చెప్పి చెప్తే అప్పుడు ఆమె డబ్బులు ఇచ్చింది. అది సో ఇది కరెక్ట్. ఎందుకోసం అంటే దుర్మార్గం ఎప్పుడు చేయకూడదు, తప్పు ఎప్పుడు చేయకూడదు. నువ్వు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండు, అప్పుడు దైవం నీకు సహకారం చేస్తుంది. ధర్మబద్ధంగా లేవు, దైవం నిన్ను వెంటాడి వెంటాడి చీల్చెండాడుతుంది. అందుకే కదా ఈ శక్తులు ఉన్నవి మానవుడు. అందుకే మనకి రుద్రయామళ తంత్రం అని ఒక గ్రంథం ఉంటుంది. అందులో అమ్మవారు శివుణ్ణి అడుగుతుంది, ఇట్లా మానవులకి కలికాలం ఇలాంటి కష్టాలు వస్తే ఏం చేయాలి అని అంటే, అప్పుడు శివుడు చెప్పిన తంత్రోపాసనలు ఇవన్నీ కూడా శివుడు చెప్పాడు ఇవన్నీ కూడా. ఇలా ఎవరైనా దుర్మార్గంగా మానవుల్ని హింసిస్తే, మానవుల్ని బాధపడితే వాళ్ళకి ఇదే జరుగుతుంది. అలా ఇంకా చాలా ఉన్నాయి. ఈ మధ్య ఒకడేమో డెవలప్మెంట్కి తీసుకున్నాడు, వాడు ఇల్లు కట్టడు, స్థలం ఇవ్వడు. పాపం వాడి స్థలం ఉంది, సరే డెవలప్మెంట్కి ఏదో 1200 గజాలు స్థలం ఉంది, సరే డెవలప్మెంట్కి అయిపోతే నాకు ఒక 8 ఫ్లాట్లు వస్తాయని చెప్పేసి అని వాడు ధైర్యంకి వాడు డెవలప్మెంట్కి ఇచ్చాడు. వాడు డెవలప్మెంట్ తీసుకున్నాక వాడు డబ్బులు పెట్టాడు, ఇల్లు కట్టడు. తర్వాత దాని మీద ఆల్రెడీ నలుగురికి అగ్రిమెంట్ చేసి ఫ్లాట్లు అమ్మేశాడు. ఏది ఫ్లాట్లు కట్టకన్నా మునిపే ఫ్లాట్లు అమ్మేశాడు. వాళ్ళందరూ కూడా మేము అగ్రిమెంట్ హోల్డర్ అని వాడు అంటాడు. వీడు ల్యాండ్ లార్డు, దాని మీద ఒక ఇటుక పెట్టింది, అది ఏం చేసింది లేదు. 1200 గజాలు ఆల్మోస్ట్ దాని యొక్క వర్త్ 8 కోట్ల వర్త్, 8 కోట్ల ఆస్తి ఆగిపోయింది వాడికి. ఫ్లాట్లు రావట్లేదు, వాడు కట్టడం అంటే కట్టట్లేదు. తీరా కోర్టుకు వెళ్తే కేసు అంతా అట్లాగే ఉండిపోతుంది. 5 ఏళ్ళు అవుతుంది కోర్టులో కేసు కంప్లీట్ అవ్వడానికి. ఏం చేయాలి?
ఇట్లా ఒక్కొక్కడి బాధలు, ఎన్ని రకాల బాధలు నా దగ్గరికి వచ్చి ఒక్కొక్కడి బాధలు చెప్పుకుంటా ఉంటారు. దేనికైనా పరిష్కారం. ఇవన్నీ పరిష్కారాలు కోర్టుకు వెళ్తే జరగవు. కోర్టుకు వెళ్తే 8 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతాయి. ఎందుకోసమంటే ఒక్కోళ్ళు కాదు కదా, ఎంతో మంది బాధితులు ఉంటారు కోర్టులో. అంతమంది బాధితులందరికీ టైం ఇవ్వాలంటే కోర్టుకు కూడా సంవత్సరాల తరబడి అయిపోతుంది.
సంవత్సరాలు గడిచిపోతాయి.
దీంతో పాపం అడ్వకేట్లు కష్టపడతారు, వాళ్ళు కూడా చేద్దామని అంటారు, న్యాయవాదులకు కూడా చేయాలనే ఉంటుంది, కాకపోతే సమయం సరిపోదు కదా. కాబట్టి ఇప్పుడున్న కలికాలంలో చట్టంలో న్యాయము దక్కాలి అన్నా, ధర్మబద్ధంగా ఉన్నటువంటి వాడికి సుఖం దొరకాలి అన్నా అది కేవలము bagalamukhi దేవి అమ్మవారి వల్ల మాత్రమే సాధ్యం. అందుకే bagalamukhi అమ్మవారిని శరణు వేడితే ఆ అమ్మ ప్రకృతి శక్తి స్వరూపిణి, ఆ అమ్మ మనకి దారి చూపిస్తుంది. కాబట్టి ప్రతి అమావాస్య రోజు మా శ్రీచక్ర పీఠంలో bagalamukhi పూజలు జరుగుతాయి. రండి, ఆ పూజ చేసుకోండి. సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు ప్రతి అమావాస్య, ఒక్క దీపావళి తప్ప ప్రతి అమావాస్య రోజు జరుగుతుంది.
ప్రతి అమావాస్య.
ప్రతి అమావాస్యకి మేము bagalamukhi sadana చేస్తాము. రండి, యాగం చేయించుకోండి, మీ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, కష్టాల నుంచి బయటకు రండి.
గురుగారు, ఇప్పుడు ప్రేక్షకులు కొన్ని క్వశ్చన్స్ అడిగారు, దీన్ని నేను శత్రుబంధనం కోసం ఏమైనా ప్రత్యేక రుద్ర పూజలు లేదా హోమాలు ఉన్నాయా?
శత్రుబంధనం. శత్రుబంధనం అంటే ఏంటి? శత్రువు ఎక్కడున్నా సరే ఆగిపోవాలి. స్తంభయ స్తంభయ అని అంటారు. సో bagalamukhi మంత్రములోనే క్లీం bagalamukhi శత్రూనాం వాచముఖం స్తంభయ అని చెప్పేసి అంటారు. అంటే స్తంభనము అంటే శత్రువుని స్తంభనం చేయమని అంటారు. కాబట్టి bagalamukhi సాధన చేస్తే చాలు. రుద్ర పూజలు కూడా స్తంభన విద్యలు ఉంటాయి, కాకపోతే అవి కొంచెం హయ్యర్ లెవెల్లో ఉంటాయి. మీ స్టాండర్డ్ లెవెల్లో హయ్యర్ లెవెల్లో అయితే కనుక ఆరుద్ర నక్షత్రంలో రుద్ర పూజ ద్వారా చేయొచ్చు. అవి రావణ సంహితలు ఉంటుంది, స్తంభన విద్య అని ఒకటి ఉంటుంది, అది చేసుకోవచ్చు. కానీ దానికి ఎక్కువ చాలా ఖర్చు అవుతుంది, 5 లక్షలు 10 లక్షల పైన ఖర్చు అవుతుంది. సో అట్లాంటి ఖర్చులు చేసుకునేది ఉంటే చేసుకోవచ్చు. కానీ స్తంభన విద్యలు వేరే ఉంటాయి, అంటే అష్టదిగ్బంధనం చేసే విద్యలు ఉంటాయి. అవి చేసుకుంటాను అంటే చేసుకోండి, లేకపోతే సింపుల్, మేము bagalamukhi చేస్తాము, వచ్చి సామూహికంగా వచ్చి యజ్ఞం చేసుకుని వెళ్ళిపోండి. ఎందుకు ఇంత పెద్ద పెద్ద దివ్యం పెద్ద అక్కర్లేదు. అది
ఇంకో క్వశ్చన్ గురుగారు, శత్రునాశనం చేయడానికి ఏ దేవుని పూజ చేయాలి?
శత్రు నాశనం. శత్రు నాశనం అంటే నిజంగా మీకు అంత అన్యాయం జరుగుతుంది, మీకు చాలా బాధ కలుగుతుంది అంటప్పుడు శత్రునాశనం చేయొచ్చు. అది bagalamukhi పూజనే చేయాలి. చేస్తే శత్రునాశనంకి, అంటే నాశనం అంటే ఏంటిదంటే ఆ శత్రువు వల్ల మీకు జరిగే ఇబ్బంది నాశనం అవుతుంది. కానీ ఆ శత్రువులు నాశనం అయిపోవడం, వాళ్ళు చనిపోవడం ఇవన్నీ మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఇది కేవలం ధర్మబద్ధంగా మాత్రం ఉండే వారికే
ధర్మబద్ధంగా మాత్రం ఉండాలి. శత్రునాశనం అంటే ఏంటంటే శత్రువుల వల్ల కలిగే సమస్య నాశనం అయిపోవడం, ఆ దానికి bagalamukhi sadhana చేస్తే సరిపోతుంది.
bagalamukhi యాగం చేయడానికి ఏమైనా నిబంధనలు ఉన్నాయా?
ఎస్ సార్, నిబంధనలు ఉంటాయి. ముఖ్యంగా bagalamukhi sadhana ఎవరైతే చేస్తారో వాళ్ళు చాలా శాంత స్వభావం కలిగి ఉండాలి, మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి, తర్వాత నోటిని బాగా కంట్రోల్ చేసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది అనకూడదు, ప్రతి ఒక్కరి మీద కోపం ప్రదర్శించకూడదు. ఎందుకోసమంటే bagalamukhi sadhana చేసిన తర్వాత, సిద్ధి కలిగిన తర్వాత మీరు ఏదంటే జరిగిపోతుంది. సో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాన్ని వదిలినట్టుగా ఎట్లా పడితే అట్లా దాన్ని పిచ్చిలాగా వాడకూడదు. ఎంత ఏది జరిగినా క్షమాగుణం ఉండాలి. క్షమాగుణం ఉంటేనే bagalamukhi sadhana చేయాలి. క్షమాగుణం లేకపోతే bagalamukhi sadhana చేయకూడదు. దానివల్ల అనర్థాలు చాలా జరుగుతాయి. సింపుల్, ఆ కర్మ క్రియేట్ అయ్యి క్రియేట్ అయ్యి తిరిగి నీ దగ్గరికి వస్తుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనే దాని మీద bagalamukhi sadhana చేసే వాళ్ళు శాంత స్వభావం ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, ఆశ ఉండకూడదు. ఆశ, వ్యామోహము, మదము, మాత్సర్యము, ఈర్ష్య, ద్వేషము, క్రోధం ఇవన్నీ లేనటువంటి వాడే bagalamukhi sadhana చేయాలి.
గురుగారు, bagalamukhi యాగం చేయించుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
సింపుల్, bagalamukhi యొక్క సాధన చేయటం వల్ల నీ జీవితంలో రాబోయే అనర్థాలు ఏవి రాకుండా ఉంటాయి. నిన్ను ఎవరైనా సరే బ్లాక్మెయిల్ చేద్దామన్నా, నిన్ను ఎవరైనా హింసిద్దామని అనుకున్నా, అంటే అన్వాంటెడ్లీ, అంటే ఏదో యొక్క ఎక్స్పెక్ట్ చేసుకొని మనని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో ఎవరైనా వస్తే, అధర్మబద్ధంగా వస్తే వాళ్ళని అమ్మవారు మట్టు పెట్టిస్తుంది, దూరం చేస్తుంది. అంటే నీకు ఒక రక్షణ ఇస్తుంది. bagalamukhi అని అమ్మవారు నీకు రక్షణ ఇస్తుంది.
గురుగారు, శత్రువులను ఎదుర్కోవడానికి bagalamukhi యాగం ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుంది?
100% ప్రభావవంతంగా పనిచేస్తుంది, 100కు 100% పనిచేస్తుంది. కాకపోతే
ఇది మార్పు ఎన్ని రోజుల్లో వాళ్ళకి తెలుసు?
నువ్వు సాధన చేయాలి. నువ్వు సాధన చేసి 108 రోజులు నువ్వు సాధన చేస్తే పరిష్కారం దొరుకుతుంది. కాకపోతే నేను చెప్పాను కదా, bagalamukhi సాధనకు ఏవైతే ధర్మబద్ధంగా ఏదైతే నువ్వు ఉండాలో అలా ఉండగలగాలి. అలా ఉంటేనే నీకు అవి పరిష్కారం దొరుకుతుంది. నీ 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 మనసులో క్రోధము, ద్వేషం అంటే ఇంకా నాశనం అయిపోవాలి, ఇదైపోవాలి అట్టు ఉండకూడదు. నాకు సమస్య పరిష్కారం అవ్వాలని ఇంటెన్షన్ ఉండాలి, ఇంటెన్షన్ ఉండాలి.
సమస్య పరిష్కారం అవ్వాలని మాత్రమే కోరుకోవాలి, వాళ్ళకి ఏమైనా నష్టం జరగాలి.
ఎదుటివాడి నాశనాన్ని బలంగా కోరుకోకూడదు నువ్వు. అది
గురుగారు, bagalamukhi యాగం చేయడానికి అనువైన రోజులు లేదా పర్వదినాలు ఏవి?
bagalamukhi సాధనకు అత్యంత శ్రేష్టమైన పర్వదినం ఏమిటంటే గనక అమావాస్య పర్వదినము, పూర్ణ దినం అంటారు. ఇప్పుడు నంద, భద్ర, జయ, రిక్త, పూర్ణ అని 5 తిథులు ఉంటాయి. అందులోపల పౌర్ణమి తర్వాత అమావాస్య, ఈ 2 తిథుల్లో కూడా bagalamukhi sadhana చేయవచ్చు. అదేవిధంగా అష్టమి రోజు కూడా bagalamukhi sadhana చేయొచ్చు. ముఖ్యంగా ప్రధానంగా ఆరుద్ర నక్షత్రంలో bagalamukhi sadhana చేస్తే మంచిది. ఆరుద్ర నక్షత్రము అది మంచి అద్భుతమైన నక్షత్రం. అయితే కొన్ని కొన్ని కేసుల్లో, అంటే చాలా సివియర్ కేసులు ఏవైతే ఉంటాయో, అంటే ఇంకా వాళ్ళకి ఇంకో అన్యథా శరణం, ఇంకొక మార్గం లేదు అనేటువంటి వాళ్ళకి మాత్రం భరణీ నక్షత్రంలో చేస్తారు. అది కేవలం గురువులు మంచి సిద్ధ మంత్రం తెలిసినటువంటి వాళ్ళ ద్వారా bagalamukhi sadhana భరణీ నక్షత్రంలో చేయాలి.
ఏ జాతకానికి సంబంధించిన వాళ్ళైనా ఈ bagalamukhi sadhana చేయడానికి అర్హులేనా?
ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేయవచ్చు.
8 ఏళ్లు దాటినటువంటి వాళ్ళు ఎవరైనా సరే bagalamukhi sadhana చేయొచ్చు, యజ్ఞం చేసుకోవచ్చు. కాకపోతే నిష్కల్మషమైన మనస్తత్వం ఉండాలి, సేవా దృక్పథం ఉండాలి, అందరి మీద జాలి, దయ, కరుణ ఉండాలి, ప్రేమైక తత్వం ఉండాలి, క్షమాగుణం ఉండాలి, ఆశ అత్యాశ ఉండకూడదు. ఆశ లేని మనిషి ఉండడు, కానీ అత్యాశ ఉండకూడదు. భోగ విలాసాల కోసం అని చెప్పి దైవారాధన చేయకూడదు.
ఇప్పుడు మీ దగ్గర చేయించుకోవాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, సాధారణ జనాలకి అనుకూలంగా ఉంటుంది అది?
చాలా ఈజీగా ఉంటుంది. అందరితో నేను మాట్లాడతాను. మా అమ్మవారి యొక్క దేవస్థానంలో చేస్తాం ఇది. ప్రతి అమావాస్య రోజు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఈ యజ్ఞం జరుగుతుంది. అందరూ రావచ్చు, కుటుంబంతో రావచ్చు, చక్కగా యజ్ఞం చేసుకోవచ్చు. అమావాస్య రోజు మాత్రమే చేస్తున్నాం ఇప్పుడు. భవిష్యత్తులో ఒకవేళ జనాలు పెరిగితే అష్టమి రోజు కూడా చేయడానికి చూస్తాము. ఎవరైనా మాకు ప్రత్యేకంగా చేసి ఇవ్వండి అని అంటే భరణీ నక్షత్రంలో చేసిస్తాం. ప్రత్యేకంగా అంటే బాగా పెద్ద సమస్య ఉంటే, సుప్రీంకోర్టు రేంజ్లో ఉంటే, హైకోర్టు సుప్రీంకోర్టు రేంజ్లో ఉంటే వాళ్ళకి భరణీ నక్షత్రంలో చేసిస్తాం.
bagalamukhi sadhana ద్వారా ఈ శత్రు బాధల నుంచి ఎలా బయటపడాలో చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.